జపాన్ కంపెనీ ఎర్త్ నుంచి స్పేస్ కి ఒక ఎలివేటర్ ని నిర్మించబోతుందని మీకు తెలుసా? అసలు జపాన్ కంపెనీ దీనిని ఎందుకు నిర్మిస్తోంది? దీనికి అయ్యే ఖర్చు ఎంత అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ లిఫ్ట్ ని ఒబయాషి కార్పొరేషన్ అనే జపనీస్ కంపెనీ నిర్మిస్తోంది. దీనిని 2025లో స్టార్ట్ చేసి 2050 కల్లా కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఈ ఎలివేటర్ గంటకి 200 కిలోమీటర్ల వేగంతో 30 మంది ప్రయాణికులను అంతరిక్షంలోకి ఒకేసారి తీసుకెళ్తుంది. ఈ ఎలివేటర్ 96,000 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దీనిని ఉపయోగించడం వల్ల భూమి నుంచి అంతరిక్షానికి అయ్యే ఖర్చు చాలా తగ్గుతుంది. అలాగే హెవీ లోడ్స్ కూడా తగ్గుతాయి. అలాగే ఈ ఎలివేటర్ సాయంతో ఫ్యూచర్ లో చంద్రుడు లేదా మార్స్ పై ఫ్యూచర్ లో సిటీస్ ని స్థాపించడానికి సాధ్యం కూడా కావచ్చును. నిర్మాణానికి మొత్తం 90 బిలియన్ల డాలర్లు ఖర్చు అవుతుందని అంచనా. ఫ్రెండ్స్, ఇలాంటి interesting facts అప్డేట్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.